హలో ఫ్రెండ్స్, ఈ చెట్టు పేరు తెలుసా మీకు? దీన్ని కొండ మామిడి అంటారు. అంటే మనకి ఆల్ సీజన్స్లో ఈ మ్యాంగోస్ వస్తాయి అన్నమాట. ఇవి మ్యాంగోస్ లాగా ఉండవు, షేప్ అయితే ఇలాగే ఉంటాయి. దీన్ని కొండ మామిడి అంటారు. ఇటు ఆకులు కూడా వేపాకుల్లాగా ఉంటాయి, మామిడి ఆకుల్లాగా ఉండవు. మనకి ఎప్పుడు కావాలన్నా మామిడికాయతో ఏమన్నా వెరైటీస్ చేసుకునేవన్నీ దీంతో చేసుకోవచ్చు అనమాట. వెరీ హెల్దీ కూడా, చాలా విటమిన్ మినరల్స్ ఉన్న ఫ్రూట్స్ ఇవి. ఇవి పండిన తర్వాత కన్నా పచ్చిగా ఉన్నప్పుడు మనం పచ్చళ్ళలో, పప్పులో అట్లా వాడుకోవచ్చు. చాలా ఈజీ మెయింటెనెన్స్ ఇది. ఇది ఆల్ సీజన్ వస్తూనే ఉంటుంది. ఒకసారి క్రాప్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే పూత కాత స్టార్ట్ అవుతుంది. జస్ట్ మాన్యూరు, లిక్విడ్ ఫర్టిలైజర్స్ అట్లా ఇస్తూ ఉంటే చాలు. ఇది పెట్టి కూడా నేను ఒక 1 ఇయర్ అవుతుంది. ఇది సెకండ్ క్రాప్ అనమాట. ఇది అయిపోయింది ఆల్రెడీ, మళ్ళీ ఇక్కడ స్టార్ట్ అయినాయి అనమాట. ఇట్లా వస్తూనే ఉంటుంది. చెట్టు పెరగటం తక్కువ, కాయలు మాత్రం ఇస్తూనే ఉంటుంది. అందరూ పెంచుకోవాల్సిన మొక్క. దీనికి పెస్ట్ అటాక్స్ కూడా ఏమి ఉండవు. ఈజీ మెయింటెనెన్స్ అసలు. అలా పెట్టేసి మీరు ఏదో 2 డేస్కి ఒకసారి వాటరింగ్ చేసినా సరిపోతుంది. సమ్మర్లో మాత్రం రెగ్యులర్ వాటరింగ్ ఉండాలి. ఇంకా మామూలుగా ఉన్నప్పుడు మాత్రం 2 డేస్కి ఒకసారి వాటరింగ్ చేసుకుంటా ఒక 2-3 మంత్స్కి కౌ మాన్యూర్ అట్లా ఇస్తా, మధ్యలో లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మొక్క బాగా పెరిగి మీకు మంచిగా ఫ్రూట్స్ ఇస్తుంది అనమాట. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. అందరూ పెంచుకోవాల్సిన మొక్క.